పుట్టిన గడ్డపై మమకారం, ఆపదొస్తే ఆదుకునే మనస్తత్వం, మంచి మనసున్న మారాజు దారం సతీష్ మరోసారి తన మంచి మనసును చాటుకున్నారు. ఇటీవల ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుంచి పడి రెండు కాళ్లు విరిగి వెన్నుముకకు తీవ్ర గాయమై కరీంనగర్లోని ఓ ఆసుపత్రిలో సుమారు 2 లక్షల వరకు ఖర్చు చేసి మెరుగైన వైద్యానికి ఆర్థిక స్తోమత బాగాలేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న చందుర్తి గ్రామానికి చెందిన దారం బ్రదర్స్ తన మంచి మనసును చాటుకుని బాధిత కుటుంబానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేసి అండగా నిలిచారు.
కేంద్రానికి చెందిన పిట్టల మంజుల మా మిత్రుడి సతీమణి మరి బంగ్లా మీద నుంచి ప్రమాదవశాత్తు పడి రెండు కాళ్ళు విరిగి మంచానికే పరిమితమైంది. మరి నిరుపేద కుటుంబం, మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితి కొంచెం బాగాలేదు, మరి బాగా ఖర్చులు అప్పుల పాలయ్యారు. మరి విషయాన్ని మా మిత్రుని పరిస్థితి బాగాలేదని మేము సోషల్ మీడియా వేదికగా చాలామందిని దాతలను మా మిత్రులను చాలామంది అడిగితే ఇప్పటికే చాలామంది మా మిత్రులు దాతలు మా మిత్రునికి ఆర్థిక సాయం చేసి మెరుగైన వైద్యం కోసం ఇప్పటివరకు చాలామంది సహాయం చేశారు. మరి ఈ విషయాన్ని మా చిన్ననాటి మిత్రుడు చందుర్తి మండల కేంద్రానికి చెందిన దారం సతీష్ ప్రముఖ ఎన్ఆర్ఐ, మరి ఆయన సొంత కాళ్ళ మీద నిలబడి చాలా ఉన్నత స్థాయిలో సొంతంగా కష్టపడి ఒక మంచి గుర్తింపు పొంది దుబాయ్లో మంచి సెటిల్ అయి మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. మరి ఆయన స్పందించి, అన్న మన చిన్నప్పటి దోస్తు మన మిత్రుడు బాబన్నకు ఇలాంటి కష్టం వచ్చింది, మరి నా వంతు ఒక 10,000 రూపాయలు మా ఇంటికి పంపిస్తా, మా తండ్రి గారి చేతుల మీదుగా వాళ్ళ కుటుంబానికి అందజేయండి అని చెప్పి మాట ఇచ్చి మరి వెంటనే 10,000 రూపాయలు పంపించి వాళ్ళ తండ్రి గారి దారం నర్సయ్య గారి చేతుల మీదుగా వాళ్ళ తమ్ముడు చంద్రం చేతుల మీదుగా వాళ్ళ కుటుంబానికి ఈరోజు మేము అందజేసి పరామర్శించడం జరిగింది. మరి దారం సతీష్ ప్రముఖ ఎన్ఆర్ఐ, ఎంతోమంది అభాగ్యులకు గల్ఫ్లో అసలు బయటకు తెలియకుండానే ఎవరికి చెప్పకుండానే ఎంతోమంది గల్ఫ్లో ఇబ్బందులు పడుతున్న వ్యక్తులకు ఎంతోమందికి ఆర్థిక సాయం చేసి చాలామందికి సహాయం చేస్తూ బయటకు రాకుండా ఉంటాడు. మరి అలాంటి మంచి వ్యక్తి మా గ్రామస్తులందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. ఈరోజు కూడా మా చిన్ననాటి మిత్రుడు సతీష్ మరి మా యొక్క మిత్రుడు బాబు వాళ్ళ కుటుంబాన్ని చూసి మరి ఇంకా ఎంతైనా నేను నా ద్వారా సహాయం చేస్తానని మాట ఇచ్చిండు. మరి మా బాధిత కుటుంబ పక్షాన మా దారం సతీష్కు మరి వాళ్ళ తండ్రి గారికి వాళ్ళ కుటుంబానికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్లకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకొచ్చి మా యొక్క మిత్రుని కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.